సునంద వాళ్ళ ఇంటికి జ్యోతి అలాగే పద్మమ్మ వాళ్ళు వస్తారు. ఇక వాళ్ళు రాకతో అక్కడ ఉన్న ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇప్పుడు వీళ్ళు వచ్చారు, ఇప్పుడు వీళ్ళని కానీ అత్తయ్య గారు చూసారంటే ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి ఆనంది కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఆనంది కంగారు పడుతూ ఇప్పుడు ఏం జరుగుతుందంటూ కిందకి వెళ్తుంది. ఇంతలో సునంద హాల్లో ఫోన్ చూస్తూ ఉంటుంది. ఇంతలో పార్వతి అయితే అమ్మగారు కాఫీ తీసుకోండి అని చెప్పి ఇస్తుంది. ఏ అమ్మగారు నేను వంట ఏం చేయమంటారు అని చెప్పి అడుగుతుంది. నువ్వు జీవనాన్ని ఏమీ అడగడానికి వీల్లేదు, ఎందుకంటే నేనే ఇంకా కోడలుగా హ్యాట్సప్ చేయలేదు, అందుకే నువ్వు ఏం వండాలా అన్నది ఆనందిని అడుగు చెప్తుంది అని చెప్పి అంటుంది. ఇంతలో అక్కడికైతే జ్యోతి వాళ్ళు వస్తారు. ఇక జ్యోతి ఇలా లోపలికి అడుగు పెట్టక ముందు ఒక్కసారి ఆలోచిస్తుంది. ఆ రోజు సునంద గారు ఈ ఇంట్లో అడుగు పెట్టకూడదు అన్నారు, అయినా సరే నా కూతురు కోసం నేను ఏదైనా చేస్తానని చెప్పి తెగించి జ్యోతి అయితే సునంద ఇంట్లో అడుగు పెడుతుంది. అడుగు పెట్టి అలా లోపలికి ఫాస్ట్గా వస్తూ ఉండగా ఇంతలో సునంద కాఫీ తాగుతూ ఉండగా అటుగా చూస్తుంది. ఇక జ్యోతి పద్మమ్మ వాళ్ళు రావడం చూసి ఆగండి, అక్కడే ఆగండి, ఎందుకు మీరు ఇలా వచ్చారు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దాంతో జ్యోతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సునంద అయితే ఎందుకు ఇలా వచ్చారు చెప్పండి అని చెప్పి అంటుంది. దాంతో జ్యోతి అయితే మీ మళ్ళీ మీ మాటల్ని మీ ఆగడాల్ని ఆపడానికే వచ్చాము, అసలు మీరేమనుకుంటున్నారు సునంద గారు అని చెప్పి అంటుంది. ఏ ఆ రోజు నేను చెప్పింది గుర్తులేదా, ఈ ఇంట్లో అడుగు పెట్టకండి అన్నా సరే మీకు సిగ్గు లేకుండా మళ్ళీ ఈ ఇంట్లో ఎందుకు అడుగు పెట్టారని చెప్పి సునంద అడుగుతుంది. దాంతో జ్యోతి అయితే ఎందుకంటే నేను ఇదంతా చేసింది నా కూతురు కోసం, నా కూతురు మీ ఇంట్లో ఉందని తెలిసింది, అందుకే నా కూతురుని తీసుకువెళ్ళడానికి వచ్చానని చెప్పి అంటుంది. ఇక అక్కడ ఉన్న సింహాద్రి, సీను, పద్మమ్మ వీళ్ళందరినీ చూసి సునంద అయితే ఓ అందరూ కట్టకట్టుకుని వచ్చారా, కట్టకట్టుకుని వచ్చి ఇప్పుడు ఎవరిని బెదిరించడానికి వచ్చారు, అయినా మీరు ఇక్కడికి వచ్చారంటే నా పర్మిషన్ లేకుండా ఎలా వచ్చారో ముందు మీరు బయటకు వెళ్ళండి అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న జ్యోతి అయితే సునంద గారు కొంచెం మర్యాదగా మాట్లాడండి, నా కూతురు ఇక్కడ ఉందని తెలిసి వచ్చాను, అందుకే నా కూతుర్ని తీసుకువెళ్దామని వచ్చానని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న జీవన అయితే ఏంటి అమ్మ వచ్చింది, ఈ సింహాద్రి అమ్మకన్నీ చెప్పేశాడా ఏంటా అని చెప్పి అనుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది. ఇక సునంద అయితే నా ఇద్దరు కోడళ్ళకి ఆ జడ్జి గారి కుటుంబంతో అస్సలు సంబంధం లేదు, మీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న జ్యోతి, పద్మమ్మ, సింహాద్రి, సీను వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. Please subscribe.